నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరః సిద్ధమధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం స్రజి నిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
శ్రీ గోకులవాసులారా, సిరికన్నియలారా అని పిలిచే ఈ పద్యాలు మనకో సాధారణ పిలుపు కావు. ఇవి మనసును భగవంతుని వైపు మళ్లించే దివ్య ఆహ్వానం. మన జీవితం దుఃఖం, భయం, ఆందోళనతో నిండిపోయిన ఈ కాలంలో భావతాపము తీర్చుకోనగ వ్రతము చేయరండి అని గోపికలు మనల్ని ప్రేమతో పిలుస్తున్నారు. మార్గశీర్ష మాసం ఇది భగవంతునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఈ పవిత్ర కాలంలో తెల్లవారుజామున మార్గళి స్నానం చేసి మనసును నిర్మలంగా చేసుకుని నారాయణుని స్మరించటం మహాపుణ్యకార్యము. యశోదమ్మ ఒడిలో ఆడుకునే బాలుడైనప్పటికీ ఆపదలో ఉన్న భక్తులుని కాపాడే ఆ నందుని తనయు మన వ్రతానికి కేంద్ర బిందువు. నీలమేఘశ్యాముడై సూర్యచంద్రుల వంటి కాంతితో సర్వలోకాలని ఆకర్షించే ఆ నారాయణుని ఈ మానవ జన్మలో స్తుతించటమే పరమ సంకల్పం. ఈ వ్రతాన్ని మనము నోచినప్పుడు లోకమంతా ప్రశంసించే విధంగా మన జీవితం ధన్యమవుతుంది.